వెళ్ళిపోండి వెళ్ళిపోండి, వెళ్ళండి, పర్లేదు, వెళ్ళండి వెళ్ళండి. Stop, clutch and brake.
Brake.
ఎక్కేసామా?
ఎక్కేసాం.
Car అంత ఎత్తు ఏ, ఓకేనా?
పిచ్చెక్కిస్తున్నా ఏమన్నా?
ఓకే, సరిపోతుంది అది.
హ్మ్.
ఇది సరిపోతుంది. ఒకసారి హార్న్ ప్లే చేసుకొని
ఓకే.
ఎక్సలేటర్ ఎక్కువ వేయండి. బైటింగ్ ఏమైంది? సరిపోలేదు, బైటింగ్ పెట్టుకోండి.
సరిపోలేదు. హ్మ్.
ఓకే, సపోర్ట్, ఎక్సలేటర్ సపోర్ట్ ఇవ్వండి. ఇక్కడ స్టాప్. చూడండి ఎంత హైట్ ఉందో ఇక్కడ. ఇది మెయిన్ పార్ట్.
1 సెకండ్ అన్నట్టుంది నా పరిస్థితి.
1 సెకండ్
ఓంకార్ అన్నయ్య.
ఇప్పుడు చేయండి. ఓకే, Hill Movement గురించి థియరీ క్లాస్ అర్థమైంది కదా?
అర్థమైందండి.
ఓకే, ప్రాక్టీస్లోకి వెళ్ళిపోదాం. చూడండి వెనకాల ఉన్న హైట్ నేను ఆల్రెడీ చూపించాను, చాలా హైట్ ఉంది.
హ్మ్.
వేసేసుకోండి, రివర్స్ గేర్ వేసేసుకోండి. ఓకే, స్టీరింగ్ లెఫ్ట్లో కొంచెం రాళ్ళు ఉన్నాయి, కొంచెం రైట్ పట్టుకోండి, ఇలాగే మూవ్ చేయండి.
హ్మ్.
ఓకే, మూవ్ చేసేయండి.
ఓకే.
ఫస్ట్ కొంచెం క్లచ్ మూమెంట్ తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు బ్రేక్ రిలీజ్,
ఓకే.
వెళ్ళిపోండి. క్లచ్ మీద వెళ్తుంది.
హ్మ్.
ఒకసారి స్ట్రైట్గా ఎక్కిద్దాము.
ఓకే.
వెళ్ళిపోండి, అలాగే వెళ్ళిపోండి. స్టీరింగ్ స్ట్రైట్ పెట్టండి.
హ్మ్.
ఎక్సైటర్ సపోర్ట్ తీసుకోండి. ఇప్పుడు సపోర్ట్ తీసుకోండి, క్లచ్ అలాగే కొంచెం ఎక్సైటర్ 2 RPM.
హ్మ్.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, వెళ్ళండి, పర్లేదు, వెళ్ళండి వెళ్ళండి. Stop, clutch and brake.
Brake.
ఎక్కేసామా?
ఎక్కేసాం.
Car అంత ఎత్తు, ఎటువంటి ఎఫర్ట్ లేకుండా ఎక్కేసింది.
అవును.
ఓకే, సేమ్ ఇప్పుడు బ్రేక్ వదిలేసేయండి, క్లచ్ అలాగే ఉంచుకొని.
హ్మ్.
ఓకే, చూడండి 3 సెకండ్స్ దాకా కదలదు కారు.
ఆ!
బ్రేక్ వేయండి ఇప్పుడు, స్మూత్గా స్మూత్.
ఓకే. సారీ.
ఇప్పుడు ఒకసారి బ్రేక్ వదలండి,
హ్మ్. హ్మ్.
ఇక్కడ మళ్ళీ స్టాప్ చేయండి. Okay, Brake release చేయండి.
okay.
1 2 3, కదులుతుందండి.
3. ఆ! 3 సెకండ్స్ తర్వాతే మూవ్ అవుతుంది. అవును.
Hill hold assistant అనేది దీనికి పనిచేస్తుంది.
okay.
స్లో చేయండి.
హ్మ్.
అంటే ఎత్తులో ఉన్నప్పుడు మనం చాలామందికి ఏం జరుగుతుందంటే కొండ ఎక్కించేటప్పుడు ఎక్కిస్తూ ఉంటాము, సడన్గా ముందు ఆపేస్తారు, వెనకేమో కార్లు దగ్గరకు వచ్చేసి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ర్యాంప్ మీద అయినా సరే, హిల్ మూమెంట్లో అయినా సరే, మనం ఇప్పుడు వచ్చే కార్స్ అన్నింటికి హిల్ హోల్డ్ అసిస్టెంట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనం బ్రేక్ వదిలేసిన 3 సెకండ్స్ దాకా కారు మూమెంట్ ఉండదు, బ్రేక్ హోల్డ్ చేసి ఉంచుతుంది.
హ్మ్.
ఓకే, తీసేయండి, వెళ్ళిపోదాం, ప్రాక్టీస్ చేసేద్దాం, లేట్ ఏం లేదు.
ఓకే. ఓకే. ఆ! ఓకే. ఓకే. ఆ!
సో ఆ హిల్ హోల్డ్ అసిస్టెంట్ వర్క్ అవుతుంది.
ఓకే.
ఈ 3 సెకండ్స్లో మనం క్లచ్ ఓపెన్ చేయడం, ఎక్సలేటర్ చేయడం చేసుకుంటే ప్రాబ్లం జరగకుండా వెళ్తుంది అనమాట. భయం లేకుండా అదొక సపోర్ట్ మనకి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, మళ్ళీ సేమ్ చేసేయండి. ఈసారి మధ్యలో ఒక 2-3 స్టాప్స్తో వెళ్దాం.
Okay.
Okay, clutch movement, brake.
ఓకే, క్లచ్ మూమెంట్ చాలు. బ్రేక్ బైటింగ్ వచ్చేసింది. బ్రేక్ వదలరేంటి మీరు?
బ్రేక్ వదిలేసానండి, లేదు.
వదిలేసారా? ఓకే ఓకే, ఇక్కడ స్టాప్, స్మూత్గా, Very good.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు వెనక్కి ఎక్కువ హైట్ ఉంటే ఏం చేయాలి? ఫస్ట్ క్లచ్ బైటింగ్ తెచ్చుకోండి, బ్రేక్ ఫుల్గా రిలీజ్ చేసేయండి.
క్లచ్ బైటింగ్లో పెట్టి.
కారు వెళ్ళకపోతుంటే కొంచెం క్లచ్ మూమెంట్ తీసుకురండి, అంతే. ఇప్పుడు వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంది చూసారా?
అవును.
ఎక్సలేటర్ సపోర్ట్ పెట్టండి, సపోర్ట్ పెట్టండి. ఇక్కడ స్టాప్ చేయండి మళ్ళీ. అది హడావుడిగా ఫాస్ట్గా స్టాప్ చేసే అంత ప్రాబ్లం కూడా ఏమీ లేదు.
ఓకే.
మళ్ళీ మూవ్ చేయండి. ఇప్పుడు చూడండి ఎక్కువ హైట్ ఉంది, ఇప్పుడు మీ బైటింగ్ ఎక్కువ తెచ్చుకోవాలి. అది బ్రేక్తో అస్సలు పని ఏం లేదు. ఇప్పుడు పని ఎక్సలేటర్తో ఇవ్వండి, ఎక్సలేటర్ ఇవ్వండి.
ఓకే.
ఒక 2 RPM తీసుకెళ్ళండి మినిమం, తీసుకెళ్ళండి RPM 2 2 ఎక్కువైనా పర్లేదు కొంచెం.
ఆహా! ఓకే.
ఓకే, కొంచెం క్లచ్ రిలీజ్ చేయండి. క్లచ్ కొంచెం 2 RPM తగ్గకూడదు.
తగ్గట్లేదు.
స్టాప్. ఓకే, మళ్ళీ మూవ్ చేయండి.
ఓకే.
ఫ్రంట్ ఫస్ట్ గేర్ వేసుకోండి, మూవ్ చేయండి. క్లచ్ ఓపెన్ చేయండి కొంచెం. వెళ్ళండి ముందు. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
ఆగిందా?
నువ్వు బ్రేక్ ఎక్కువ పట్టేసుకుంటున్నావు బ్రో.
ఓకే. ఓకే.
ఓకే, అలాగే వెళ్ళండి. Clutch close. మళ్ళీ ఇక్కడ స్టాప్ చేయండి. ఇప్పుడు రివర్స్ వెళ్ళండి. Reverse gear,
Clutch biting and acceleration.
clutch biting, accelerator support, అంతే. వెళ్ళండి. 2 RPM తగ్గకుండా చూసుకొని కొంచెం లిటిల్ బిట్ క్లచ్ ఓపెన్ చేస్తూ ఉండండి. స్టాప్. అది చూడండి, హైట్లోనే ఆపాము.
అవును.
ఇలా ఆపాల్సి వచ్చింది. మనం ఏదైనా ర్యాంప్ ఎక్కిస్తున్నప్పుడు సడన్గా రోడ్డు నుంచి ఎవరో వస్తుంటారు అపార్ట్మెంట్లోంచి బయటికి తీసేటప్పుడు. ఇప్పుడు పోనీయండి మళ్ళీ వెనక్కి.
ఇప్పుడు
అవును, ఈసారి బైటింగ్ ఎక్సలేటర్ సపోర్ట్ అవసరం ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి. బ్రేక్ వదిలేసి
కావాలి,
కావాలా? బ్రేక్ వదిలేసి చూడండి అసలు అది అవసరమైందా లేదా.
అవసరమైంది.
స్టాప్. అంతే. ఐడియా వచ్చిందా?
బాగా.
ఇదే మూమెంట్ ఫ్రంట్కి చేద్దాం.
ఓకే.
ఓకే, రైట్కి 1 రౌండ్ తిప్పండి, చాలు. మూవ్ చేయండి, మూవ్ చేయండి, పర్లేదు మూవ్ చేయండి, చెప్తా నేను.
ఓకే, రివర్స్ తీసుకోవాలి ఇప్పుడు.
వెళ్ళండి, చాలు. ఫుల్ లెఫ్ట్ కట్ చేయండి. Okay, brake open, reverse gear వేసుకొని క్లచ్ ఓపెన్ కొంచెం మూవ్ చేయండి. ఇది రికార్డ్ అవుతుందా? Clutch close, slow slow, stop, straight చేయండి. అది బ్రేక్ వదిలేసేయండి. మళ్ళీ బ్రేక్ వేయండి, బ్రేక్ వదలండి. స్టీరింగ్ స్ట్రైట్ అన్నాను, వంకర పెట్టద్దు.
ఓకే. ఓకే.
ఇక్కడ stop.
Okay.
Okay
Neutral.
Okay, ఇక్కడ వెయిట్ చేయండి. అక్కడ వరకు కట్ చేసి ఇది ఫ్రంట్ అన్నట్టు. ఓకేనా?
పిచ్చెక్కిస్తున్నా ఏమన్నా?
ఓకే, సరిపోతుంది అది. ఇది సరిపోతుంది. ఒకసారి హార్న్ ప్లే చేసుకొని
ఓకే.
ఓకే, మనం ఇప్పుడు రివర్స్ చేసాము, ఇప్పుడు ఫార్వర్డ్ చేస్తున్నాం.
ఓకే.
రివర్స్ కన్నా ఫ్రంట్కి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మనం ఏ బేస్మెంట్లో తీసినా ఎక్కడి నుంచి తీసినా ఫ్రంట్కే తీస్తాం, అపార్ట్మెంట్లో తీసినా ఫ్రంట్కే తీస్తాం. సో ఫ్రంట్కి చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ కొంచెం కేర్ఫుల్గా చేయండి. ఫ్రంట్ 2-3 అటెంప్ట్స్ చేద్దాము.
ఓకే.
మీకు డౌట్ ఏమన్నా ఉంటే క్లారిఫై అయ్యేదాకా చేద్దాం.
సరే.
ఓకే, సేమ్ రివర్స్లో ఎట్లా చేసాము అట్లాగే గేరు, వెంటనే Biting.
ఓకే. Clutch biting.
Okay
Okay.
Okay, reverse కన్నా ఫ్రంట్కి చాలా ఇంపార్టెంట్.
Okay.
So ఫ్రంట్కి మీకు డౌట్ ఏమైనా ఉంటే డౌట్ క్లారిఫై అయ్యేదాకా ఫ్రంట్కి ఒక 2-3 టైమ్స్ అయినా కానీ చేద్దాం, ప్రాబ్లం ఏమీ లేదు.
ఓకే.
మీరు ఏంటంటే ఇట్లా Hill Movement పెట్టినప్పుడు క్లచ్ ఎక్కువ ఓపెన్, బ్రేక్ ఎక్కువ పట్టుకున్నప్పుడు క్లచ్ ఎక్కువ ఓపెన్ చేయొద్దు, చేస్తే ఇంజిన్ స్టాప్ అవుతుంది. ఓకేనా? క్లచ్ నేను ఒకటే చెప్తున్నాను, క్లచ్ కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ అవ్వకూడదు, అది కూడా బ్రేక్ పట్టుకున్నప్పుడు.
ఎక్కువ అవ్వకూడదు. ఓకే. ఓకే. ఓకే.
ఓకే, పోనీ ఫస్ట్ హిల్ హోల్డ్, హిల్లో ఉన్నాం కాబట్టి ఫస్ట్ గేర్ వేసుకొని క్లచ్ బైటింగ్ పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు బ్రేక్ రిలీజ్, మెల్ల క్లచ్ రిలీజ్ చేసుకోండి ముందుకు వెళ్ళేలాగా, లిటిల్ బిట్ క్లచ్ అంతే. మీ లెగ్ ఎక్కడ రెడీగా ఉండాలి, దగ్గర రెడీగా ఉంచుకోండి.
యాక్సలరేట్ మీద.
ఓకే, మూవ్ చేయండి. ఇంకొంచెం క్లచ్ ఓపెన్ చేస్తే ఎక్కేస్తుంది. చూడండి నార్మల్ హైట్ కదా ఇది, ఇక్కడ వరకు అయితే నో ప్రాబ్లం, ఎక్కేస్తుంది. కొంచెం లెఫ్ట్ జరగండి. ఇప్పుడు ఎక్కించండి.
యాక్సలరేట్.
నెక్స్ట్ సపోర్ట్ పెట్టండి, సపోర్ట్ పెట్టండి. ఇక్కడ స్టాప్. అది చూసారు ఎంత హైట్లో ఆగామో.
అవును.
ఇప్పుడు ముందుకు మూవ్ చేయడానికి ట్రై చేయండి.
చేస్తాను, ఒక్క నిమిషం.
పర్లేదు. ఓకే, బైటింగ్, యాక్సిలేటర్ సపోర్ట్, కొంచెం యాక్సిలేటర్ ఎక్కువ వేయండి. బైటింగ్ ఏమైంది, సరిపోలేదు.
సరిపోలేదు.
బైటింగ్ పెట్టుకోండి. ఓకే, సపోర్ట్, యాక్సిలేటర్ సపోర్ట్ ఇవ్వండి. క్లచ్ సరిపోవట్లేదు, యాక్సిలేటర్ ఇస్తున్నారు కానీ క్లచ్ సపోర్ట్ సరిపోవట్లేదు, కొంచెం వదలాలి.
క్లచ్ వదలాలి, వదలట్లేదు. ఎస్.
యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు చాలు చాలు.
ఓకే. ఓకే.
ఇక్కడ హోల్డ్ చేసి ఇప్పుడు చేయండి. క్లచ్ బైటింగ్, యాక్సిలేటర్ సపోర్ట్ ఎక్కువ, క్లచ్ కొంచెం పెంచండి, యాక్సిలేటర్ సపోర్ట్, అంతే. ఇక్కడ స్టాప్.
ఓకే. ఓకే. అబ్బో!
ఓకేనా? బ్రేక్ వదిలేసేయండి.
Hill moment.
మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ చేద్దాం. చూడండి 3 సెకండ్స్ అయినాకే వస్తుంది వెనక్కి.
సరే.
అంతే, అలాగే వెళ్ళిపోండి, ఎటు తిప్పొద్దు, బ్రేక్ వదిలేసేయండి.
బ్రేక్ వదిలేస్తే బాగా.
పర్లేదు పర్లేదు, వదిలేసేయండి.
సరే.
తక్కువ హైట్లో ఆగిపోతుంది, ఇసుక ఉంది కదా.
ఆహా! ఓకే.
ఓకే, ఇప్పుడు చేయండి.
సరే.
ఓకేనా? మూవ్ చేయండి.
ఓకే.
ఇప్పుడు క్లచ్ బైటింగ్, బైటింగ్లో ఎక్కుతున్న సేపు ఎక్కించండి, ఎక్కట్లేదు అన్నప్పుడు ఆపుదాం. ఇక్కడ ఒకసారి స్టాప్ చేయండి, అది మళ్ళీ ఫ్రంట్కి మూవ్ చేయండి. Very good.
Acceleration.
ఇక్కడ మళ్ళీ హోల్డ్, అది ఇప్పుడు చేయండి, స్టార్ట్ చేయండి, ఇప్పుడు చేయండి.
ఓకే.
ఓకే చూడండి, ఎక్కువ ఎక్సలేటర్ చేయక్కర్లేదు, ఎక్కువ క్లచ్ అవసరం లేదు, ఎక్కిద్దా ఎక్కదని డౌట్ పడకూడదు కారు మీద మనం. ఇక్కడ స్టాప్.
ఓకే.
ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉందా?
ఆహా!
సార్ వెనక్కి బ్రేక్ ఓపెన్ చేయండి. 3 సెకండ్స్ తర్వాత వస్తుంది చూడండి, 3.
1, 2, 3.
ఇక్కడ స్లోగా స్టాప్ చేయండి. ఓకేనా? ఒక ఐడియా వచ్చిందా Hill moment గురించి?
వచ్చింది. ఆ!
ఇప్పుడు మెల్లగా వెనక్కి వెళ్ళిపోండి. ఫైనల్గా ఒకసారి చేయండి, చక్కగా పైకి ఎక్కించండి, లెఫ్ట్ తిరిగేసి మనం పాయింట్కి వెళ్ళిపోదాం.
ఓకే. ఓకే.
ఇంకా వెనక్కి తీసుకెళ్ళండి. నేను చెప్పిన చోట స్టాప్ చేసి మూవ్ చేయడానికి ట్రై చేయండి, టెస్ట్ అనమాట.
ఓకే. ఓకే.
ఓకే, ఇప్పుడు చేయండి. ఇప్పుడు ఇక్కడ స్టాప్, మళ్ళీ మూవ్ చేయండి. ఇక్కడ స్టాప్, మళ్ళీ చేయండి. ఇక్కడ స్టాప్. చూడండి ఎంత హైట్ ఉందో ఇక్కడ. ఇది మెయిన్ పార్ట్.
1 సెకండ్ అన్నట్టుంది నా పరిస్థితి.
1 సెకండ్
ఓంకార్ అన్నయ్య.
ఇప్పుడు చేయండి. ఇదే మెయిన్ మూమెంట్, చాలా హైట్ మూమెంట్. అంతే, హోల్డ్లో ఉంచాలి యాక్సిలేటర్ అలాగే. Very good, stop here, చాలు. ఓకేనా?
ఓకే.
ఒక ఐడియా వచ్చిందా Hill moment? ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫ్రంట్కి రివర్స్కి, ఫార్వర్డ్ కన్నా ఫార్వర్డ్ చాలా ఇంపార్టెంట్, రివర్స్ కన్నా ఫార్వర్డ్ చాలా ఇంపార్టెంట్.
వచ్చింది. ఫార్వర్డ్ చాలా ఇంపార్టెంట్.
ఓకే, న్యూట్రల్ చేసేసి హ్యాండ్ బ్రేక్ వేసేయండి. ఓకే, ఇంకా మనం ఈ ప్రాక్టీస్ ఈ క్లాస్తో మీ ప్రాక్టీస్ అన్ని లెవెల్లో క్లోజ్ చేసాం మనం.
ఓకే.
ఎక్కడెక్కడ డ్రైవ్ చేసాం మనము?
మనం హైవేలో.
ఫస్ట్ హైవేలో ఖాళీ రోడ్లో ఒక ఖాళీ రోడ్ తీసుకొని ప్రాక్టీస్ చేసాం. ఓకే, ఆ కెమెరా కూడా స్టాప్ చేసేయండి.